హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనము చాలా రోజులకి క్యాలీఫ్లవర్ గోబీ అనే దాంట్లో కలుసుకుంటున్నాం అండి. మనం అంతకుముందు చాలా వీడియోస్ అనేది ఈ యొక్క టాపిక్ మీద చేయటం జరిగింది. మనకి ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే మనము ఈడ విత్తనాలు చేనులో నాటుకునే ముందలుగా ఒక నారుగా నారుమడిగా పోసుకుంటామండి. ఆ నారుమడిలో ఎలా తయారు చేసుకుంటాం క్యాలీఫ్లవర్ని అనే దాని గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకుంటున్నారు. మనం భూమి ఈ చేనంతా ఖాళీ చేను, ఖాళీ చేనుకి వచ్చేసరికి మనకి కనిపించేదల్లా ఒక పక్కన ఇట్లా మనము ఒక అప్పుగా ఉండేటట్టు ఒక పక్కన మనము నారుని ఈ విధంగా పెంచుకోవడానికి అనువుగా మట్టిని గుల్లగుల్లగా చేసుకుంటామండి. ప్రధానంగా మీకు కనిపిస్తున్నట్టు ప్రధానంగా మనం కనుక చూస్తే క్యాలీఫ్లవర్ అనేది నల్లరేగడి నేల, అలానే మళ్ళీ ఎర్ర నేలలు అనేది చాలా బాగా పండుతాయండి. కాలీఫ్లవర్కి వచ్చేసరికి భూమి అనేది ఇలా మనం పారతో కానీ ఇటులతో కానీ చెక్కుకొని నారు పోసుకునే విధంగా అనువుగా తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. దీంట్లో మనం విత్తనాలు అనేది జల్లుకొని క్యాలీఫ్లవర్కి నీరు పెట్టుకొని మొక్కలు అనేది పెంచుకోవడం జరుగుతుంది. దాని నుంచి మనము విడిగా ఈ ఎట్లయితే కనిపిస్తుందో ఈ చేలోకి ఖాళీగా ఉన్న చేలోకి నాటుకుంటాము. ఇదే నారుమడి తయారు చేసుకున్న ప్రాంతము. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి చక్కగా మొక్కలు అనేది పెరుగుతాయి. తక్కువ వ్యవధిలోనే అన్ని మొక్కలు కూడా పైకి రావటం అనేది జరుగుతుంది. దాని నుంచి మనం వేరు చేసుకొని చేలో మిగతా చేలో కనిపించిన చేలో ఖాళీ చేలో మనం నాటుకుంటామండి. మన వీడియోస్ కూడా ఉన్నాయి, చూడొచ్చు. మళ్ళీ నేను ఈ క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే ఇలా చేసుకోవటం వల్ల మనకి పైరు అనేది ఒకే చోట ఎక్కువ మొక్కలు అనేది పెరగటం అనేది జరుగుతుంది. దీని నుంచి మనం వేరు చేసుకొని మొక్కలు అనేది చేను మొత్తానికి నాటుకుంటామండి. ఈ విధంగా మట్టిని అనేది గుల్లగా చేసుకోవాలి. నల్ల రేగడైనా అలానే ఎర్ర నేలైనా కానీ ప్రధానంగా మనకి వర్షాకాలం కానీ శీతాకాలంలో కానీ క్యాలీఫ్లవర్ అనేది బాగా పండుతుందండి. దీని నుంచి మనము అధిక దిగుబడులు కానీ వీటినైనా కానీ ఆశించవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల తర్వాతది మనకి చేలు మొత్తానికి నాటుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుందండి. ఇది సింపుల్గా కాలీఫ్లవర్ నారుమడి గురించి ఫ్రెండ్స్. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే రైతు నేతాన్ని ప్రోత్సహించండి friends. Thank you friends, thank you for all.